హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కాశీ నుండి వచ్చినాక నేను పూజ చేసుకున్నాను కదా, నెక్స్ట్ సండే రోజు ఈ వీడియో అండి. సండే రోజు ఈవినింగ్ టీ పెట్టేశాను అందరికీ. నాకు వాయిస్ అస్సలు రావడం లేదు, ఇంకా నేను కూడా టీ తాగుదామని చెప్పి టీ పెట్టుకున్నాను. ఇంకా మా పెద్దమ్ముడు పెద్దమ్మ కూడా వచ్చారు. ఇది షార్ట్ కూడా పెట్టాను. ఎన్ని డేస్ అయిపోతుందో కదా, వీడియోస్ అంతా చాలా లాంగ్ అయిపోతున్నాయి అన్నమాట. ఇక ఇదిగోండి, ఇంకా మా పెద్దమ్ముడు పెద్దమ్మ పాల తాలికలు చాలా బాగా చేస్తారు. అందుకని చెప్పి బియ్యం అయితే నానబెట్టేసి అవి ఆరబెట్టేస్తున్నాము. అవి ఆరిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి పాలు బెల్లంతో కలిపి చేస్తున్నారనమాట. ఇదంతా ప్రాసెస్ మీకు డీటెయిల్డ్గా లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి. హవికి ఫుల్ ఫీవరు, అస్సలకి లెగవట్లేదు, ఫుల్గా పడుకొనే ఉన్నాడు. నేను మా వారు వచ్చిన వీడియో పెట్టేశాను కదా ముందే, దీని తర్వాత అనమాట మా వారు వచ్చారు. తర్వాత మా వారు వచ్చిన తర్వాత వీడియోస్ అనేది నెక్స్ట్ మీకు కంటిన్యూ చేస్తాను. నిజంగా మేము కాశీ వెళ్ళి రావడం ఏమో కానీ మేము సిక్ అవడం పక్కన పెడితే మా అత్తయ్య అయితే దారుణంగా సిక్ అయిపోయారు. స్టిల్ ఇప్పటికి కూడా అస్సలు రికవరీ కాలేదు, చాలా వీక్ అయిపోయారు. ఇంత వీక్ అవడం ఇదే నేను ఫస్ట్ టైం చూడడం నా ఈ 9 ఇయర్స్ మ్యారేజ్ అయిన తర్వాత. చాలామంది మీ అత్తయ్యకి ఎలా ఉంది అని చెప్పి కామాక్షి రెడ్డి అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే అడుగుతున్నారు. ఇంకా బాగా కోలుకోలేదండి, బాగా నీరసంగా డల్గానే ఉన్నారు. చాలా thanks, మీరు నా ఫ్యామిలీ మెంబర్ లాగా రోజు అడుగుతున్నారు. అలాగే మానస మీకు కూడా చాలా thanks, crystal, ఇంకా నాకు మెసేజ్ పెట్టే ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. మీరు అందరూ నన్ను మీ ఇంట్లో వాళ్ళకిలాగే భావించి నా వీడియోస్కి ఎడిక్ట్ అయిపోయామని చెప్పారు ఒకళ్ళు నిన్న. అనూష, thank you అండి. మీ అందరికి కూడా నేను కామెంట్స్కి ఒకరోజు, అన్ని కామెంట్స్కి ఒకరోజు FNQ question and answer చేద్దాం అనుకుంటున్నాను. నాకు అది మీరు కామెంట్స్ పెట్టండి, వాటన్నిటికి కూడా నేను ఒక వీడియో చేసి ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? ఇంక ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు పాల తాలికి సంబంధించిందంతా చేస్తున్నారు. మా పెద్దమ్మ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా బాగా చేస్తారు. మా పెద్దమ్మ అంటే మా అత్తయ్య వాళ్ళ మేనత్త కూతురు. వీళ్ళకి చాలా మంచి రిలేషన్షిప్ ఉంది. ఈ రోజుల్లో అసలు ఎవ్వరికీ అంత మంచి రిలేషన్స్ లేవనే చెప్పాలి. అంత స్వార్థంతో, డబ్బులతోటి, ప్రేమ అనేది స్వచ్ఛంగా లేదని చెప్పచ్చు. డబ్బులు ప్రేమ అసలు ఏమి లేవు. డబ్బులు ఉంటే ఒకలాగా, డబ్బులు లేకపోతే ఒకలాగా చూస్తారు మనుషుల్ని. అసలు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి ఫోన్లు చేసే అంత టైం కూడా లేదు ఎవ్వరికి. ఎవరు ఎట్లయినా పోనీయండి అన్నట్టు ఉంటారు. బాగుందా బాగోలేదా అని కూడా కనీసం కనుక్కునే అంత టైం కూడా లేదు నిజంగా. అదంతా ఇంకా మనకు అనవసరం లేండి, ఎవరిష్టం వాళ్ళది. అప్పుడు మెత్తగా వచ్చిద్దనా? అదే మనం మరగ పట్టించుకొచ్చుంటే బాగా అయ్యాయా?
బాగుంటాయి. ఒకసారి దంచుకుంటే అయిపోయేది. మనం వేసుకుంటాం కదా, కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
అదే.
ఇదిగమ్మా మూత, ఇది దీని మూత ఇది ఆరిపోతుంది.
పైన ఉంది, పైన ఉంది.
ఇగో దీంతో ఇది కలపాలి, ఈ పిండితో.
ఆహా, ఆ పిండితో ఇది కలపాలా? అబ్బో.
బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలా?
చక్రాల పిండిలాగా కలుపుకోవాలి గట్టిగా.
గట్టిగా. తర్వాత చక్రాల గిద్దలు వేసి ఒత్తేది ఇదేనా?
ఇదే.
పాలల్లో ఒత్తుతారా?
పాలలో.
కానీ ఇది పాతకాలం వంటకం, ఇప్పుడు ఎవరికి రాదనుకుంటా కూడా.
మాకు ఎక్కువ చేస్తారు ఇవి. మాకు పల్లెటూరు కదా, మాకు ఎక్కువ చేస్తారు.
ఎవరైనా వచ్చినా ఏమన్నా విశేషమైన పాల తాలికలే.
పాల తాలికలు, పుష్పవతి అయినా ఇయ్యే.
ఐదో రోజు ఎన్నో రోజు కదా పాల తాలికలు.
ఐదో రోజు, ఐదో రోజు పాల తాలికలు పెడతారు. మళ్ళీ నాగుల చవితికి ఇయ్యే వండుతారు, వినాయక చవితికి ఇయ్యే వండుతారు మాకు.
నాకైతే తెలియదు కానీ ఐదో రోజు చేస్తారనేది తెలుసు పాల తాలికలు. దీనికి కొలత ఉంటుందా పెద్దమ్మ? దీనిలోకి ఎంత పిండి, దానిలోకి ఎంత పిండి అని ఏమన్నా? మనం సుమారుగా చూసుకోవడమే, వేసుకోవడమేనా?
చూసుకోవడం. ఇది రవ్వగానే వచ్చింది, పిండి రాల, పిండిలాగా రాల, రవ్వ రవ్వగానే ఉంది.
అంటే ఎలా ఉంటే మంచిది టేస్ట్?
మెత్తగా రావాలి.
మెత్తగా రావాలి పిండి.
ఇప్పుడు ఇది మెత్తగా రావట్లేదా?
ఇది ఉన్నట్లేదు, రవ్వ తెచ్చిన మెత్తగా ఉంది.
అది వాళ్ళు మెత్తగా ఉండిద్ది పౌడర్ లాగా.
చూడు ఎంత మెత్తగా ఉందో, బాగుంది మెత్తగా,
అది కొనుక్కొచ్చింది.
మనం మిక్సీకి వేసాం కదా, బరకుండిద్ది మిక్సీకి.
బాగుంది. మిక్సీ బారగ్గా ఉందమ్మా.
ఒకవేళ ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే అలా తెచ్చుకొని చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
కానీ తెప్పించేదానిగా నేను బియ్య పిండి.
అంటే ఇది దీనున్న ఇది ఉండదమ్మా, మారు ఇది నిల్వ ఉండ పిండి ఉంటుందమ్మా బాగా నీటిలో కుట్లో.
టేస్ట్ మార్పు ఉండిద్ది ఇది. కానీ ఇప్పుడు ఇదైనా మరకేపించుకొని వచ్చున్నా బాగుండేది. నిదానంగా ఇది మొత్తం కలిపేసుకుంటామా ఇందులోకి? నీకు నిద్ర సరిపోయిందా?
కాదు, మైదా పిండి కలిపి అనుకో బారుగా వస్తాయి.
మైదా పిండి కలుపుతారు ఇందులో?
కలుపుతా కొద్దిగా
ఇడ్లీ గిద్దల్లోకి ఒత్తేసుకోవడమేనా? ఇంకా పాలల్లో ఇప్పుడు ఒత్తేస్తారా?
పాలలోనే వచ్చేది. ఒక్కసారి ఒత్తకుండా ఇటు తిప్పమ్మా చక్రంలాగా,
ఇలా మెత్తగా అయిపోయినాక ఇలా గిద్దల్లో పెట్టి ఒత్తేసుకుంటాం. ఇది ఎక్స్ట్రాగా మిగిలిపోయింది కాబట్టి దానిలో కలిపి పోసేస్తారంట.
దాంట్లో కలిపిపోయి ఇంకా చక్రం లాగా తిరిగాకుయా
పాలు బాగానే కాయినాయి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు ఒత్తేయడమేనా?
ఒత్తేయటం.
చక్రాలు ఒత్తుకున్నట్టు ఒత్తేసుకోవడమే.
ఒత్తేయటం
పైకి తేలాలా?
చేయాలి.
పాలు మరుగుతున్నాయి చూడు.
చూడండి ఒకసారి అయితే.
స్టూల్ దించరానా?
మరుగుతుందిలే, ఒత్తు ఒత్తు.
అదేనా
ఒకసారి కాకుండా చక్రాల్లాగా ఒత్తు. గట్టిగా ఉందా?
అమ్మా? ఏంటమ్మా
అది కొంచెం బలంగా వత్తాలనుకుంటాయి.
దిగట్లేదా? ఏంటి మరి కట్ చేసా?
మరి దిగద్దా?
అయితే వస్తా తిప్పుతా ఉంటున్నారు ఇక.
నాయన ఉన్న వాళ్ళు కాదు.
ఇంకొద్ది పలసం చేయను మరి అయితే.
నా వల్ల కావటం లేదు తమ్ముడు.
ఇది
అవి కొంచెం బలంగా వత్తాలి ఆ చక్రాల గిద్దలు, పాతకాలమే కదా. నువ్వు మోహన్ చూసావు ఎలాగుందనేది పీక్కుపోయి తలూపుతావేంటే? అన్నం తింటలా ఏమి తింటలా, పద్దాక బైకు కారు ఇయ్యే. అన్నం తింటావా తినవా? చూసి ఊసేస్తున్నాడు అది.
అవి కూడా వద్దంట, వేస్ట్ తీసుకెళ్తా.
వద్దు తినడు. మొహం ఎలా అయిపోయిందో బొంగూరు తొలిది.
ఇంకే వద్దులే, షుగర్ అది నాలుగు తీసుకెళ్తాను.
నేను ఎత్తుకోను, నేను లోనికి వెళ్తున్నా వంటల దగ్గరికి. నిన్ను చిన్ని నాయనమ్మ కిందకి తీసుకెళ్ళిద్ది లిఫ్ట్లో, ఓకేనా?
వెళ్దామమ్మా.
ఓకేనా?
నాకు తెలిసి ఇవి కూడా తినడు. ఏది ఆశ.
లేక అది కూడా కలిపేస్తా, ఏమవుతుంది.
టేస్ట్ అంతా ఇందులోనే ఉండిద్దా మనకి?
లేకపోతే చెప్పు, ఇది కూడా కలిపేసేస్తా.
ఇందాకటి వచ్చినాయి పైకే.
వెయ్యి.
ఇదిగో.
ఓకే.
ఇప్పుడు వచ్చినాయి రావాలి మళ్ళీ, ఇప్పుడు వచ్చినాయి వచ్చినాక మళ్ళీ వస్తాయి.
ఆహా, ఒకదాని తర్వాత ఒకటా?
లేక అతుక్కుపోతాయి అడుగుని.
ఇప్పుడు ఇలాగా నీళ్ళు వేసి కలుపుకుంటారా?
లేక ఉండలు ఉండలు అవుతాయి కమ్మా.
అసలు అడుగులు ఏం లేవు, ఉడుకుతున్నాయి కూడా.
అది అట్ట అదే మరి అట్ట అడుగునుంటే అది శుద్ధ అయిపోద్ది, అంతా ఉండలు అయిపోద్దమ్మా. అట్ట కలుపుకొని వేసుకుంటే అది కూడా గుజ్జులాగా చిక్కగా ఉంటుంది.
ఇప్పుడు ఇది కూడా మనం ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇదంతా వీడియో రికార్డ్ చేసి పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ టైం డౌట్ వస్తే వీడియో చూసుకోవడమే.
పిండే బాగలేదు, పిండి బాగలేదు. ఒకసారి రెండుసార్లు చూస్తే ఈసారి పిండి
కుట్ర కలిపింది, కుట్ర.
కుట్ర కాదు, కొట్ర.
కొట్ర కొట్రగా
కుట్ర అంటే ఏంటి?
ఇదిగో మా వదిన, ఒకసారి టేస్ట్ చూపించమ్మా. పెద్దవిడ.
నువ్వు అసలు ముందు ఏది గంటేదమ్మా?
ఇప్పుడు ఈ ఎంతసేపు ఉడకాలి పెద్దమ్మా?
కాసేపు ఉడికితే చాలు.
ఒక 10 నిమిషాలు.
ముక్కలు అయిపోయింది.
ఎందుకని?
ఎందుకని మరి రవ్వగా ఉంది కదా, రవ్వగా ఉంది, పిండి లేదు, పిండి బాగల రవ్వ రవ్వగా ఉంది.
అవి అది
పిండి బాగా మెత్తగొస్తే బారుగా ఉంటాయి. నేను మొన్న వండానమ్మా, మొన్న మా టీచర్ గారు ప్రార్థన పెట్టించుకుంది.
ఇరగవా?
ఒక 10 నిమిషాలకి ఈ తాలికలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు బెల్లం అనేది కరగబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకొని దానిలో పోసుకోవాలి.
తీలి కదా జారిపోతాయమ్మా.
ఇది జారిద్ది. ఇప్పుడు ఇది బెల్లం వేసినాక ఎంతసేపు ఉండాలి పెద్దమ్మ?
బెల్లం కరిగేదాకా అంటే అదంతా కలవాలి కదా
బాగా ఒక 5 నిమిషాలు సరిపోయిద్దా?
సరిపోద్ది. అడుగు ఎట్టయినా
అప్పుడే మనకు తీపి సరిపోయిద్ది.
లీటర్ పాలు, లీటర్ నీళ్ళు.
లీటర్ పాలు, లీటర్ నీళ్ళు, అరకిలో బియ్యం పిండి, 3/4 కిలో బెల్లం కొలతలు.
అంతే. సగ్గు బియ్యం ఉడుకుతుంది అనగా ఈ ఒత్తుతాం తాలికలు. అయిపోయిందమ్మా, కట్టేయి మూత. ఇది తీపి సరిపోయింది చూడు, లేకపోతే పందరు కలుపుతుంది కానీ ఏమా.
పాల తాలికలు కూడా రెడీ అయిపోయినాయి. పాల తాలికలు రెడీ అయిపోయినాయి. మీరు పైకి వచ్చేసారు. తీసుకెళ్ళిన గిన్నె తీసుకెళ్ళినట్టు తెచ్చారుగా.
నాకు అదేమనంటే నాకు పెడుతున్నా.
ఆయనకి తినబుద్ధి కావట్లా. పొద్దున్న నుంచి తిండి లేవు, తిప్పలు లేవు. పిల్లోడు ఎలా అయిపోయాడు.
దిష్టి తీస్తాను అంటున్నా.
ఎవరు ఎవరు?
బింది దిష్టి. నేను పేరు మళ్ళీ
మల్లేశ్వరా? మరి తీమానండి.
నేను అదే చెప్తాను. ఎవరి చేతి ఎలా ఉంటుందో కొంచెం వేసుకొని టేస్ట్ చూడు ఒక స్పూన్లోకి. అంటే తనకు తెలియదు కదా చదువుతున్నాను.
నేనున్నా లేదా నీ సాక్ష్యం ఉండాలి.
అన్నం అనవసరంగా వండినట్టుంది. ఆల్రెడీ అన్నం ఉంది.
నేను అన్నా కూడా అన్నం ఉంది
ఎవరు తిన్న తిన్న అంటున్నారు.
నీకు అంత అరుపు బంగారం. ఇప్పుడు అరిసే టైమా నీకు? వర్రే ఏంటి
ఏ చెల్లేదమ్మా?
ఇగో చెల్లి
చెల్లి ఏమంటుంది? చెల్లి అరుస్తుందా?
అదిగో ముద్దు పెడుతున్నాడు.
దగ్గరికి ఒరే జో కొడుతున్నాడండి.
అవి అలా జో కొట్టాలంట.
ఒరే జో కొట్టాలంట. దీప్తి చెప్తున్నా, నీకు అర్థం అవ్వట్లా? అమ్మో.
కిస్ పెట్టు చెల్లికి.
కిస్ పెట్టు.
అబ్బో, ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడమ్మో. బాయ్ చెప్పు చెల్లికి, బొజ్జునిద్ది ఇంకా.
Thank you so much for watching. Bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.